Kavali MLA Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో ఒట్టూరు గ్రామానికి చెందిన యేసుబాబు మరికొంతమంది వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి యేసుబాబుతో పాటు వారి అనుచరులకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ యేసుబాబు రావడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. పార్టీ కోసం కష్టపడాలని, వారికి ప్రాధాన్యత ఇస్తామని వివరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలు నమ్మరని వివరించారు. 2014 ఎన్నికల సమయంలో తెలుగుదేశం ప్రవేశపెట్టిన ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయకుండా ప్రజలను దగా చేశారని వివరించారు. ప్రస్తుతం కూడా అదేవిధంగా మేనిఫెస్టో తయారు చేసి ప్రజలను మరోసారి మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. ప్రజలను మోసం చేయాలని ప్రయత్నిస్తున్న తెలుగుదేశం పార్టీకి మరోసారి ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలతో పాటు అన్నగారిపాలెం పంచాయతీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు ఒట్టూరు నుండి పిన్ని వెంకటేశ్వర కుమారుడు యేసుబాబు మరియు ఒక 50 కుటుంబాలు ఈరోజు వైసీపీలో చేరటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు జగనన్న చేస్తున్న పథకాలు అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందాయి. మా కుటుంబాలు బాగుపడ్డాయి. అంతేకాకుండా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని గెలిపించేదానికి మా శాయశక్తిగా కృషి చేస్తామని చెప్పి ఈరోజు వచ్చి వారంతా కూడా పార్టీలో జాయిన్ అవటం చాలా సంతోషం. మేము వారందరినీ కూడా అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వారందరికీ కూడా జరగబోయే ఎన్నికల్లో బాగా కష్టపడండి, మీకు తగిన సముచిత స్థానం కూడా తప్పకుండా ఉంటుంది.
అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గంలో అటు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయనకి మంచి మెజార్టీ తీసుకురావాలి. అదేవిధంగా జగనన్న ఆశీస్సులు మరియు విజయసాయన్న ఆశీస్సులు పోటీ చేస్తున్న నాకు కూడా మంచి మెజార్టీని ఇచ్చి కావలి నియోజకవర్గం నుంచి జగనన్నకి కానుక ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మనమందరం కూడా మళ్ళీ రెండోసారి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటే మన రాష్ట్రం బాగుపడుద్ది, పేద ప్రజలు బాగుంటారు. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో పోద్ది. ఈరోజు మన కావలి నియోజకవర్గానికి ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలో కావలి నియోజకవర్గానికి జరిగినంత మంచి ఏ నియోజకవర్గానికి జరగలేదు. ఎందుకంటే మనకి రామాయపట్నం లాంటి పోర్టు రావటం వల్ల, ఫిషింగ్ హార్బర్ రావడం వల్ల ఈ ప్రాంత రూపురేఖలు కూడా మారిపోతున్నాయి. దీని అంతటికి కూడా నిజంగా మనమంతా కూడా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. ఈరోజు తెలుగుదేశం ఏ విధంగా మోసం చేస్తుందో, ఎలక్షన్స్కి ముందు ఫౌండేషన్ స్టోన్స్ వేసి మోసం చేసి ఏ ఒక్క పని కూడా చేయకుండా ఏ విధంగా చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మళ్ళా తెలుగుదేశం నాయకులు వస్తారు, ఏదేదో కబుర్లు చెప్తారు, అవి చేస్తాం ఇవి చేస్తాం అంటారు. కానీ వారు గతంలో అధికారంలో ఉండగా ఏం చేశారనేది మా యొక్క క్వశ్చన్ మార్కు. ఆనాడు చేయనిది ఈనాడు చేస్తామని ఏ విధంగా చెప్తారని కూడా మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశారో అదేవిధంగా ఈరోజు వారు చెప్పే మాట విని నమ్మొద్దు, మోసపోవద్దు. ఈరోజు